మీడియా మిత్రులందరికీ కూడా మీడియా మిత్రులందరికీ కూడా మీకు వందనాలు. నా పేరు దేవతి శ్రీనివాస్. మా ఊరు వచ్చి పడగల గ్రామము, వేల్పూర్ మండల్, నిజామాబాద్ డిస్టిక్. నేను ఈరోజు మరి ఫోర్త్ సెట్ నామినేషన్ నిజామాబాద్ ఎంపీగా మరి ఈరోజు వేయడం జరిగింది. బహుజన ముక్తి పార్టీ తరపు నుంచి మరి నిజామాబాద్ ఎంపీగా పోటీ చేస్తున్నాను.
లాస్ట్ ఫిఫ్టీ మినిట్స్ గమనిక, నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గానికి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయదలుచుకున్న అభ్యర్థులు నామినేషన్ వేయుటకు చివరి రోజు అయినందున ఈరోజు అనగా ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల లోపు రిటర్నింగ్ అధికారి మరియు జిల్లా కలెక్టర్ గారి ఛాంబర్ లోపల ఉండవలసిందిగా తెలిపింది.
అయితే మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ కూడా ఉచిత విద్య, ఉచిత వైద్యం, అలాగనే వంద శాతము మద్యపాన నిషేధం చేయాలని, బీ బీసీల కులగణన చేయాలని మా మేనిఫెస్టోలో చేర్చబడింది. ఇంకొక విషయం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రము నుండి దగ్గర దగ్గర పదిహేను లక్షల మంది గల్ఫ్ కార్మికులు గల్ఫ్ దేశంలో పనిచేస్తున్నారు.
లేనిచో అభ్యర్థుల నామినేషన్లు స్వీకరించబడవు. గమనించగలరు.
అందులోకెళ్ళే పది లక్షలు మన నార్త్ తెలంగాణలోనే ఉన్నారు. అంటే దగ్గర దగ్గర ఒక నిజామాబాదు చుట్టూ ప్రాంతాల్లోనే ఒక ఆరు టు ఎనిమిది లక్షల మంది గల్ఫ్ కార్మికులు అక్కడ పనిచేస్తున్నారు. అయితే వాళ్ళు మరి వాళ్ళు చనిపోయినప్పుడు వారి కుటుంబాలకు ఎవరు ఆదుకుంటారు? కాబట్టి మేము బహుజన ముక్తి పార్టీ తరఫున నిరాహార దీక్ష ఇందిరా పార్క్లో చేశాము. అలాగనే రిప్రజెంటేషన్ కూడా సెక్రటరియట్లో ఇచ్చాము.
గమనిక,
అలాగనే రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చాము.
నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గానికి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయదలిచిన అభ్యర్థులు నామినేషన్ వేయుటకు చివరి రోజు అయినందున ఈ రోజు అనగా తేదీ ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల లోపు రిటర్నింగ్ అధికారి మరియు జిల్లా కలెక్టర్ గారి ఛాంబర్ లోపల ఉండవలసిందిగా తెలియజేయండి.
ఖచ్చితంగా గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. అలాగనే చనిపోయిన గల్ఫ్ కార్మికుల కుటుంబాలను ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని మేము స్పష్టంగా రిప్రజెంట్ చేయడం జరిగింది. ఒకవేళ ప్రజలు నన్ను ఆదరించి నిజామాబాద్ ఎంపీగా గెలిపిస్తే ఖచ్చితంగా గల్ఫ్ ప్రాంతాలకు వెళ్తున్న ప్రతి ఒక్క కార్మికుడి పేరు మీద నేను బీమా వేయించి వాళ్ళకు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే విధంగా నేను చేస్తానని హామీ ఇస్తున్నాను.
లేనిచో అభ్యర్థుల నామినేషన్లు స్వీకరించబడవు. దయచేసి గమనించగలరు.
అలాగనే పసుపు బోర్డు అయితేనేమి వాగ్దానాలు ఇచ్చారు వీళ్ళు పసుపు బోర్డు అని, ఇంతవరకు పసుపు బోర్డు అయితే రాలేదు. పసుపు బోర్డు శంకుస్థాపన చేయలేదు. అట్లీస్ట్ రెంట్ బిల్డింగ్ కూడా పెట్టలేదు వీళ్ళు. సో ఎట్లా పసుపు బోర్డు తెచ్చినామని చెప్తారు? ఇప్పుడు వీళ్ళేమో ప్రతిదానికి చదువు చదువుకు వయసు ఉంటుంది, ఒక క్వాలిఫికేషన్, ఒక గవర్నమెంట్ జాబ్ రాయాలంటే క్వాలిఫికేషన్ అవసరము. మరి రాజకీయానికి ఎందుకు రిటైర్మెంట్ ఎందుకు ఉండదు?
ఉద్యోగం చేస్తే ఖచ్చితంగా రిటైర్మెంట్ ఏజ్ అని ఉంటుంది. మరి రాజకీయంలో కూడా రిటైర్మెంట్ ఏజ్ ఎందుకు ఉండదు? వీళ్ళు మనకు ఏ విధంగా సేవ చేయగలుగుతారు? వీళ్ళకే ఇంకొకరు కావాలా? అటువంటి వాళ్ళు వీళ్ళు మనకు సేవ చేస్తారా? కాబట్టి ఖచ్చితంగా రేపటి భవిష్యత్తుకు యువత ముఖ్యమని అంటారు.
Last forty five minutes last forty five minutes.
మరి యువతను ఎందుకు ఎంకరేజ్ చేయట్లేదు?
గమనిక: నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గానికి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయదలుచుకున్న అభ్యర్థులు నామినేషన్ వేయుటకు చివరి రోజు అయినందున ఈ రోజు అనగా తేదీ ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల రిటర్నింగ్ అధికారి మరియు జిల్లా కలెక్టర్ వారి ఛాంబర్ లోపల ఉండవలసిందిగా తెలియజేయను.
ఎందుకు పైబడిన వయసు పైబడిన వారికే వీళ్ళు ఎందుకు అవకాశాలు ఇస్తున్నారు? రాజకీయ వారసత్వం ఉన్న వాళ్ళకి ఎందుకు అవకాశాలు ఇస్తున్నారు? ఇప్పుడున్న రాజకీయము డబ్బు, రాజక రాజకీయ వారసత్వము, మందు, మాంసము వీటితోనే నడుస్తున్నది ఈ పెద్ద పెద్ద పార్టీల బలగము బలగము. కాబట్టి ఈసారి ప్రజలందరూ కూడా చైతన్యవంతులై దగ్గర దగ్గర ఇరవై ముప్పై మంది సామాన్యులు నామినేషన్ వేశారు.
లేనిచో అభ్యర్థుల నామినేషన్లు స్వీకరించబడవు.
నాది ఒకటే, ఆ ఇండిపెండెంట్ అభ్యర్థులందరికీ ఒకటే మనవి చేస్తున్నాను.
దయచేసి గమనించగలరు.
మనం అందరం కూడా ఒక చేట చేరి చిన్న చిన్న మీడియాలను పిలుచుకొని ఒక ఫోరంగా ఏర్పడి, ప్రజలారా మాలో సామాన్యులు మీకు ఎవరైతే నచ్చుతారో, మా సిద్ధాంతాలు మీకు ఎవరైతే నచ్చుతాయో వారికే ఓటేయండి. వీళ్ళు కోట్ల కలిగిన డబ్బులు కలిగిన వాళ్ళు మనం చూసినాము, ముగ్గురు కూడా మన ఎమ్మెల్యేలుగా ఓడిపోయిన వాళ్ళే. వీళ్ళు అఫిడవిట్ తీస్తే ఒకళ్ళకి వంద ఏడు కోట్లు, నూట ఏడు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు ఉన్నాయి. మన దగ్గర అన్ని కోట్లు లేవు. ప్రజలారా వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాజకీయాల్లో వాళ్ళ డబ్బును కాపాడడం కోసమే వీళ్ళు రాజకీయాలకు వస్తున్నారు. కాబట్టి ప్రజలను ఒకటే నేను అభ్యర్థిస్తున్నా, సామాన్యులకు ఓటు వేయండి. సామాన్యులు మీకు ఎవరు నచ్చితే, ఎవరు నిజాయితీ పరులని మీరు అనుకుంటే వాళ్ళకే మీరు ఓటేయండి. ఈ రాజకీయ మరి కుటుంబ వారసత్వం కలిగిన వారిని, డబ్బు కలిగిన వారిని ఖచ్చితంగా మీరు దూరం పెట్టండి. మన దేశం ముందుకు పోవాలంటే సామాన్యులు, విద్యావంతులు ముందుకు రావాలి. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై పూలే, జై మూల నివాసి.